ఇదే యాంగిల్ ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో తీసుకొని ఈ అమ్మాయి తెలుసా vijayawadaలో చూపి.
జగ్గయ్యపేట డిపోకు చెందిన పల్లెవెలుగు బస్సులో ఓ మహిళా ప్రయాణికురాలు వీరంగం సృష్టించింది. vijayawada నుంచి పెనుగంచిప్రోలు వెళ్తున్న బస్సులో ఫుట్బోర్డ్పై నిలవకుండా లోపలికి వెళ్ళమని డ్రైవర్ చెప్పగానే ఆమె డ్రైవర్, కండక్టర్పై నానా దూషణలు చేసింది. నా ఫోటో తీసుకో, నేనెవరో అడుగు, నా ఫోటో చూడగానే పోలీసులకే దడ పుడుతుంది అంటూ సినిమా డైలాగులే కొట్టేసింది.
ఏదో డ్రెస్ చేసి సైలెంట్ గా ఆడపిల్లలాగా అనుకుంటావేమో. ఒక ఫోటో తీసుకొని ఇదే యాంగిల్ అదే vijayawadaలో చూపి. ఇదే యాంగిల్ ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో తీసుకొని ఈ అమ్మాయి తెలుసా vijayawadaలో చూపి. చిన్నగల్లు పోలీస్ స్టేషన్ లో చూపి. ఈ ఆంధ్రాలో ఏ పోలీస్ స్టేషన్ అయినా చూపి. నా బొమ్మ చూపి, నా బొమ్మ చూపి. ఏ తీసుకో, వీడియో తీసుకో.
ఆమెను అడ్డుకొని ప్రయాణికులపై కూడా గొడవపడి చివరికి బస్సు నేరుగా కంచికచర్ల పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.